91వ సర్గము. భరతునకును ఆయనపరివారములకును భరద్వాజుడు దివ్యములగు పదార్థములతో ఆతిథ్యమునొసంగుట అందరును పరమానందభరితులగుట. కైకేయపుత్రుడైన భరతుడు ఆ ఆశ్రమమున నివసించుటకు తన సమ్మతిని దెల్పగా భరద్వాజమహర్షి అతనిని సపరివారముగా అతిథి మర్యాదలను స్వీకరించుటకు ఆహ్వానించెను. అంతట భరతుడు, ఓ మునీశ్వర, అర్ఘ్యపాద్యాదులతో వనములలో లభించు ఫలములాదులతో మీరు ఇదివరకే మాకు అతిథి సత్కారములను నెరపియుంటిరిగదా అని పలికెను. పిదప భరద్వాజుడు దరహాసము చేచు భరతునితో ఇట్లనెను: ఓ భరత, నీవు నాయడ ఆదరాభిమానములు గలవాడవు కనుక నేను స్వల్పమైన ఆతిథ్యమును ఇచ్చినను నీవు సంతోషపడుదువని నేనెరుంగుదును. ఓ నరశ్రేష్ఠ, నీకును నీసేనాపరివారములకును విందు చేయదలచితిని కనుక నా సంతృప్తి కొరకై నీవు ఈ ఆతిథ్యమును స్వీకరింపుము. ఓ నరోత్తమ, నీసేనా పరివారములను దూరముగా ఉంచి వచ్చితివేళ నీవు ఇచటికి నీబలములతో గుడి రాకుండుటకు గల కారణమేమి? అంతట భరతుడు చేతులు జోడించి ఆ మునీశ్వరునితో ఇట్లు నుడివెను: ఓ మహర్షి, మీ ఆశ్రమ విధులకు భంగము కలుగునేమో యను భయముతో నాసేనా పరివారములను ఇచటికి తీసుకొని రాలేదు. ఓ పూజ్య మహర్షి, రాజులుగాని రాజకుమారులుగాని ఏ దేశము నందైనను సర్వదా తాపసులకు దూరముగా ఉండుటకు ప్రయత్నింపవలెను. పరివారములతో సైన్యములతో వారికడకు పోరాదు. ఏలనన వారి ప్రశాంతతకును తపశ్చర్యలకును భంగము కలిగింపరాదుగదా. ఓ మహాముని, మేలుజాతి గుర్రములు, కాల్బలములు, మదపు టేనుగులు నేలనంతయు కప్పివేయుచు వేల సంఖ్యలో నా వెంట వచ్చుచున్నవి. అవి ఇచటికి చేరినచో మీ ఆశ్రమమునందలి వృక్షములకును జలాశయములకును పర్ణశాలలకును ఈ ప్రశాంత ప్రదేశమునకును హాని కలుగునని వాటిని దూరముగా ఉంచి నేను ఒక్కడనే ఇచటికి వచ్చితిని. సేనను ఇచటికి చేర్చుమని భరద్వాజుడు ఆజ్ఞాపింపగా వెంటనే భరతుడు తన సేనను ఆ ఆశ్రమ సమీపమునకు రప్పించెను. అంతట భరద్వాజ మహర్షి అగ్నిశాలలో ప్రవేశించి ఆచమనము చేసి పెదవులను తుడుచుకునెను. పిదప అతడు అతిథి సత్కారములను నిర్వహించుటకే విశ్వకర్మను ఆహ్వానించెను. భరతునకును అతని సేనా పరివారములకును అతిథి సత్కారములను చేయగోరుచున్నాను. గుహ నిర్మాణాదులయందు సమర్థుడైన విశ్వకర్మను ఆహ్వానించుచున్నాను. అతడు ఇచ్చటికి వచ్చి నాకే తగిన ఏర్పాట్లను చేయునుగాక. భరతాదులకు ఆతిథ్యమును ఇయ్యదలచితిని. అందులకే ఇంద్ర, యమ, వరుణ, కుబేరులను ఆహ్వానించుచున్నాను.
వారు ఇచ్చటికి విచ్చేసి నాకు తోడ్పడుదురుగాక. భూమిపైనను ఆకాశమునందును తూర్పుగా ప్రవహించు నదులను, పడమర దిశగా సాగిపోవు నదములను ఆహ్వానించుచున్నాను. అవి యన్నీయను ఇచ్చటికి విచ్చేయుగాక. కొన్ని ప్రవాహములు ఖర్జూరాది ఫలరసములను, మరికొన్ని ప్రవాహములు చక్కగా సిద్ధపరచబడిన ఇక్షురసాదులను ప్రవహింపజేయుగాక. మరికొన్ని నదులు చెరకురసముల వలె మధురములైన చల్లని జలములను సమకూర్చుగాక. ఇంకను గాన వినోదములకై విశ్వావసువు, హాహా, హూహూ మొదలగు దేవగంధర్వులను, అట్లే దేవజాతికిని గంధర్వజాతికిని చెందిన అప్సరసలను అందరినీ ఆహ్వానించుచున్నాను. మరియు మహేంద్రగిరియందు మయుడు నిర్మించిన ప్రదేశములలో నివసించున్నట్టి ఘృతాచి, విశ్వాచి, మిశ్రకేసి, అలంబుస, నాగదంత, హేమ, హిమ మొదలగు అప్సరసలను ఆహ్వానించుచున్నాను. ఇంతేగాక ఇంద్రసభలో నుండు రంభ, ఊర్వశి, మేనక మున్నగు వారిని, బ్రహ్మలోకముననుండు అప్సరసలను, వీణావాదనకుశలుడైన తుంబురుని ఆహ్వానించుచున్నాను. వారందరును అలంకార సామగ్రి తోడను, నృత్య గీతాదులకు అవసరమగు ఉపకరణములతోడను విచ్చేయుదురుగాక. ఉత్తర కురుభూములయందు కుబేరునకు చెందిన చైత్రరథము అను దివ్యవనము ఇచటికి విచ్చేయుగాక. అది ఎల్లప్పుడునూ వస్త్రములు భూషణములే పత్రములుగా గలది, దివ్యస్త్రీలే ఫలములుగా గలది. ఆ చైత్రరథవనమునందు ఎల్లప్పుడునూ అమూల్యములైన వస్త్రాభరణములను ధరించెడి దివ్యస్త్రీలు విహరించుచుందురు. పూజ్యుడైన ఓషధులకు అధిపతి అయిన చంద్రుడు భక్ష్యముల తోడను, భోజ్యముల అన్నాదుల తోడను, చోష్యముల తోడను, లేహ్యముల తోడను గూడిన పలువిధములైన శాకపాకములను, అమృతాన్నములను నా అతిథుల కొరకు సమకూర్చునుగాక. ఇంకను అతడు వృక్షముల నుండి అప్పుడే తెంపిన పువ్వులతో సిద్ధములైన మాలికలను, తేనె మున్నగు పానీయములను, వివిధములగు పండ్ల గుజ్జులను సిద్ధపరచునుగాక. ఉత్తమవ్రత పాలన కుశలుడును నిరుపమాన తేజస్శాలియు అయిన భరద్వాజ మహర్షి ఏకాగ్రచిత్తుడై శిక్ష వ్యాకరణ శాస్త్రములలో తెలుపబడిన స్వరములతో అందరిని గూర్చి ఆహ్వాన మంత్రములను పఠించెను. ఆ భరద్వాజ మహర్షి ప్రాముఖుడై అంజలి ఘటించి మనస్సున ఇట్లు ధ్యానింపగా ఆయా దేవతలందరూ వేర్వేరుగా అచటికి విచ్చేసిరి. మలయ దర్దుర పర్వతముల మీదుగా చల్లని వాయువులు హాయిని గొల్పుచూ తిన్నతిన్నగా వీచెను. అవి తాకినంతనే తనువులపైగల స్వేదములు తొలగిపోవుచుండగా మిగుల సుఖముగానుండెను. ఆ పరిసరములయందు అంతటను దివ్యములైన పుష్పవర్షములు ఎడతెరపి లేకుండా కురిసెను. అన్ని దిక్కుల నుండియూ దేవదుందుభుల్ధ్వనులు శ్రావ్యముగా వినిపించెను. సుగంధవాయువులు సుఖకరముగా వీచినవి. అప్సరసలను చక్కగా నృత్యములో నర్చిరి. దేవగంధర్వులు గానములను ఆలపించిరి. వీణానాదములు మధురముగా వినిపించినవి. ఆ సంగీతనాదములు భూమ్యాకాశములయందు అంతటను వ్యాపించెను. అవి సమస్త ప్రాణుల కర్ణములకును విందుగావించెను. అవి మంద్ర, మధ్య, తారస్థాయిలలో వివిధ స్వర ప్రస్తారములతో గూడి లయబద్ధములై వినసొంపుగా ఉండెను. అక్కడి వారికెల్లరకును వీనుల విందుగావించిన మధురగానములు ఆగగానే భరతుని సైనికులకు విశ్వకర్మ శిల్ప నిర్మాణము కనువిందుగావించెను. ఆ ఆశ్రమమునకు అన్ని దిక్కులయందును 5 యోజనముల వరకు భూమి సమతలమాయెను. దానిపై నీలవైడూర్య మణుల కాంతులను విరజిమ్ముచు పెక్కువిధములనైన పచ్చిక బయళ్లు ఏర్పడెను. ఆ ప్రదేశమునందు అంతటను అక్కడక్కడ మారేడు చెట్లు, వెలగ చెట్లు, పనసవృక్షములు, మాదీఫల వృక్షములు, ఉసిరిక వృక్షములు, మేలైన మామిడి చెట్లు మధురఫలభరితములై శోభిల్లెను. ఉత్తర దిశేందుగల కురుభూముల నుండి దివ్యభోగ సామగ్రితో గూడిన చైత్రరథము అను కుబేరుని వనము అచటికి చేరెను. అట్లే దివ్యనదులన్నీయును ఆయా తీరములయందుగల వివిధ వృక్షములతో దర్శనీయములై విచ్చేసెను. స్వచ్ఛముగానున్న నాలుగేండ్ల భవంతులు, ఏనుగులకును గుర్రములకును వేర్వేరు శాలలు, ఒకదానికి మరి ఒకటి చేరువగా మేడలు, రాజభవనములు నిర్మితములైనవి. అవియన్నీను చక్కని తోరణములతో అలంకృతములైయున్నవి. అచట ఒక చక్కని రాజభవనము నిర్మింపబడినది. అది తెల్లని మేఘమువలె విలసిల్లుచున్నది. దాని ముఖద్వారము దివ్యమాలలతో అలంకృతమై మనోహరముగా నున్నది. అది సువాసనలతో గుబాళించుచున్నది. చతురస్రాకారములో విశాలముగానున్న ఆభవనమున సేనతల్పములు, చక్కని ఆసనములు, వాహనములు ఏర్పరచబడియున్నవి. అందు షడ్రసములతో గూడిన దివ్య భోజన పదార్థములు సిద్ధపరచబడియున్నవి. అచట దివ్యములైన వస్త్రములు ఉంచబడినవి. అందు రుచికరములైన అన్నములు, వివిధ పదార్థములు సిద్ధముగానున్నవి. అందలి పాత్రలన్నీయును తెల్లని కాంతులతో స్వచ్ఛములై విలసిల్లుచున్నవి. స్నానములకును భోజనములకును అనువగు ఆసనములు ఏర్పరచబడినవి. మనోజ్ఞములైన మెత్తని పరుపులతో గూడిన శయ్యలు అందు సిద్ధముగానున్నవి. అంతట కైకేయిసుతుడును మహాబాహువు అయిన భరతుడు భరద్వాజ మహర్షి అనుమతితో వివిధ రత్నములతో తాపబడిన ఆరాజభవనమునందు ప్రవేశించెను. పిమ్మట మంత్రులు, పురోహితులు అందరును భరతుని వెంట అందు ప్రవేశించిరి. వారందరును ఆభవన నిర్మాణ వైభవమును జూచి అందులకు ఎంతయు సంతసించి అబ్బురపడిరి. భరతుడు అచట విలసిల్లుచున్న రాజసింహాసనమును, దివ్యములైన ఛత్రచమరములను చూచెను. అప్పుడుతడు వాటిని శ్రీరామునిగా భావించి మంత్రులతోగూడి వాటికి ప్రదక్షిణమనర్చెను. అనంతరము అతడు ఆ సింహాసనమున శ్రీరాముడు ఉన్నట్లు భావించి దానికి నమస్కరించి పూజించెను. పిదప వింజామరను చేతబట్టి అతడు మంత్రి కూర్చుండదగిన ఆసనమును అలంకరించెను. తరువాత క్రమముగా పురోహితులు, మంత్రులు అందరును తమ తమర్హతల ప్రకారము ఆసనములపై కూర్చుండిరి. పిమ్మట సేనాపతియు తరువాత శిబిరాధికారియు ఆసీనులైరి. అనంతరము భరద్వాజ మహర్షి యొక్క ఆదేశముననుసరించి మధురములైన పాలతో నిండిన నదులన్నీయును క్షణకాలములో భరతుని చెంత చేరినవి. ఆ నదుల యొక్క ఉభయతీరములయందును తెల్లని మృత్తికతో పూయబడినవియు రమ్యములైనవియు అగుగృహములు బ్రహ్మర్షి అయిన భరద్వాజుని అనుగ్రహముతో ఆవిర్భవించినవి. అదే సమయమున దివ్యాభరణములను ధరించిన 20,000 మంది అప్సరసలు బ్రహ్మదేవుడు పంపగా అచ్చటికి విచ్చేసిరి.
బంగారు ఆభరణములను, మణిహారములను, ముత్యాల గొలుసులను, పవడముల పేర్లను ధరించిన 20,000 మంది అప్సరసలు కుబేరుని ఆదేశముతో అచటికి విచ్చేసిరి. నందన, ఇంద్రుని వనము నుండియు 20,000 మంది అప్సరసలు విచ్చేసిరి. ఆ అప్సరసల యొక్క స్పర్శమాత్రముననే పురుషులు పరవశులై పోవుచుండిరి. సూర్యకాంతులతో వెలుగొందుచున్న నారదుడు, నారదో బ్రహ్మపుత్రాదన్య, ఈ నారదుడు బ్రహ్మదేవుని కుమారుడు కాడు. ఇతడు మరియొకడు తుంబురుని సహచరుడు. తుంబురుడు గోపుడు అను ఈ మువురు గంధర్వరాజులను వచ్చి భరతుని ఎదుట గీతములను ఆలపించిరి. అలంబుస, మిశ్రకేసి, పుండరీక, వామన అను అప్సరసలు భరద్వాజుని ఆజ్ఞ మేరకు భరతుని సమీపమున నృత్యములను ఒనర్చిరి. నందన, ఇంద్రుని వనమునందలి పువ్వులను, చైత్రరథ కుబేరుని వనమునందలి పుష్పములను భరద్వాజుని మహిమ వలన ప్రయాగయందు వెల్లివిరిసినవి. భరద్వాజుని ఆదేశముననుసరించి మారేడు చెట్లు మృదంగా ధ్వనులు గావించుచుండెను. తాండ్ర చెట్లు తాళశబ్దములను వినిపించుచుండెను. రావి చెట్లు నృత్య ప్రదర్శనములను నెరపుచుండెను. దేవదారు వృక్షములు, తాళవృక్షములు, ఎర్రగోరంట చెట్లు, కానుగ చెట్లు అంతపురమున నుండెడి గూనివారుగను పొట్టివారుగను మారి సంతోషముతో అచటికి చేరినవి. అడవులయందలి సింసుప, ఉసిరిక, నేరేడు మొదలగు చెట్లను, మాలతి, మల్లిక, జాజి మున్నగులతలను స్త్రీరూపమున భరద్వాజాశ్రమమునకు చేరి ఇట్లు పలికెను. మధు, తేనెను పానము చేసెడి వారు తనివిదీర మధువులను, తేనెలను సేవింపుడు. ఆకలిగొన్నవారు కడుపునిండా పాయసములను ద్రాగుడు. ఇంకను మధురములైన ఫలములను, ఫలరసములను గలవు, వాటిని ఆస్వాదింపుడు. ఎవరి ఇష్టానుసారము వారు స్వీకరింపవచ్చును. అందమైన కనులుగల 7-8 మంది స్త్రీలు అచటికి వచ్చి ఒక్కొక్క పురుషుని రమ్యమైన నదీతీరమునకు గునిపోయి నలుగులు పెట్టి ఓడలు పట్టి స్నానము చేయించిరి. అప్పుడా పురుషుల బడలికలు తీరెను. ఆ రమణీమణులు శరీరములు తుడిచి వారిచే పాలు మొదలగు వాటిని త్రాగించిరి. వాహన సంరక్షకులు గుర్రములకును, ఏనుగులకును, కంచర గాడిదలకును, ఒంటెలకును, కోడెదూడలకును చక్కని మేతలను ఏర్పరచి వాటిచే తినిపించిరి. ఋషి ప్రభావముతో అచటికి చేరిన మిక్కిలి బలశాలురగు వాహన సంరక్షకులు శ్రేష్ఠులైన ఇక్ష్వాకు యోధుల యొక్క గజాది వాహనములపై నిమురుచు చెరకుగడలను, మధుమిశ్రితములైన పేలాలను వాటిచే తినిపించిరి. మత్తు పదార్థములను మితిమీరి సేవించి ఓడలు మరచి భోగ్య వస్తువులను అనుభవించుట వలన పరవశులయున్న
సైనికులు తమ తమ అశ్వములను, గజములను గుర్తింపలేకపోయిరి. ఎర్రచందనములను అలందుకొని ఇష్టమైన సకల పదార్థములతో సంతృప్తులై అప్సరసలతో గూడియున్న ఆ సైనికులు ఇట్లు పలుకసాగిరి. మేము ఇక అయోధ్యకును వెళ్ళము, దండకారణ్యములకును చేరము. శ్రీరాముని దర్శనమునకై భరతుని వెంట వచ్చిన కారణమున మేము ఈ స్వర్గసుఖములను అనుభవించుచున్నాము. కనుక శ్రీరాముడును భరతుడును ఎక్కడివారక్కడ క్షేమముగా ఉందురుగాక.
కాల్బలములవారును గజారోహకులును అశ్వారోహకులును వాటి సంరక్షకులును ఇట్టి సత్కారములను పొంది అదుపు చేయువారిలేక ఇట్లు పలుకదొడంగిరి. వేలకొలదిగాగల భరతుని అనుయాయులు అందరును ఇచటి వైభవములకు సంతోషపరవశులై స్వర్గమంటే ఇదే అని బిగ్గరగా కేకలు వేయసాగిరి. మెడలలో పూలదండలను ధరించియున్న వేలకొలదిగాగల ఆ సైనికులు నవ్వుకొనుచు పాడుచుండిరి, ఆడుచుండిరి, అంతటను పరుగులుదీచుండిరి. ఇంతవరకును ఆ సైనికులు అచటివారు అమృతతుల్యములైన భక్ష్య భోజ్య చోష్య లేహ్యాది పలు విధములైన కమ్మని పదార్థములను తనివిదీర తినియుండిరి. కాని ఘుమఘుమలాడుచు ఎదురుగా కనబడుచున్న మధుర పదార్థములను చూచిన పిమ్మట ఇంకను వాటిని తినవలెనని వారికి నోరూరుచుండెను. వేల సంఖ్యలోనున్న దాసదాసీజనులు, యోధులు, వారిపత్నులు అందరును నూతన వస్త్రములను ధరించి మిక్కిలి సంతృప్తులైయుండిరి. అచటనన్ను ఏనుగులు, గుర్రములు, కంచరగాడిదలు, ఒంటెలు, వృషభములు, సైనికులు తమ క్రీడా వినోదములకే తీసుకుని వచ్చిన మృగములు, పక్షులు మొదలగునవి అన్నీయును అచటి ఆహార పదార్థములతో సంతృప్తి చెందుచు ఇతరాపేక్షలేక హాయిగా ఉండెను. అచట ఉన్నవారిలో ఎవ్వరునూ శుభ్రమైన వస్త్రములను ధరింపని వారుగాని, ఆకలితో ఉన్నవారుగాని, మురికిగానున్నవారుగాని, దుమ్ము కొట్టుకొని మాసియున్న కేశములు గలవారుగాని లేకుండిరి. వాము, వరాహకందము, తుంగముస్తెలు, శ్రేష్టములైన వ్యంజనములు, ఫలములచే సిద్ధమైన రసములు, ఘుమఘుమలాడుచున్న రసములతో కూడిన వివిధములగు సూపములు, పప్పులు, మల్లెపుల వంటి తెల్లని అన్నములు మొదలగు వాటితో నిండిన బంగారు పాత్రలు అచట సిద్ధముగానుండెను. ఆ పాత్రలపై పుష్పములు చక్కగా అలంకరింపబడియుండెను. భరతుని వెంట వచ్చినవారు సంభ్రమాశ్చర్యములతో ఆ పాత్రలను జూచిరి. అచటివనముల సమీపమునగల బావులు మధుర పాయసములతో నిండియుండెను. అచటి ఆవులు కామధేనువులవలె కోరిన కోర్కెలను తీర్చుచుండెను. చెట్లన్నీను తేనెలకు ఆటపట్టులైయుండెను. బావుల నిండా ఖర్జూరరసపానీయములను, గజకందములతో అశ్వకందములతో బాగుగా వండిన పదార్థములను, ఇంకను ఇతరములగు వంటకములను కుండలలో నింపి ఆ బావులకడ ఏర్పాటు చేయుట జరిగినది. అన్నముతో నిండిన వేలకొలది పాత్రలు, లక్షలాది వ్యంజనముల పాత్రలు, కోట్ల కొలది భోజన పాత్రలు అచ్చట ఉంచబడినవి. ఇవి అన్నీను బంగారు పాత్రలే. చక్కగా శుభ్రపరచబడిన గిన్నెలు, చిన్న పాత్రలు, వెడల్పైన ముఖముగల పాత్రలు పెరుగులతో నిండియున్నవి. ఒకజాము క్రింద సిద్ధపరచబడిన మజ్జిగలు వెలగపండు వాసనలతో మడుగులుగా ఏర్పడియున్నవి. జీలకర్ర మొదలగువానితో కలుపబడిన మజ్జిగలు, తెల్లని పెరుగులు, చిక్కని పాలుగల కుండములు వేర్వేరుగా సిద్ధమైనవి. ఇంకను అచట వివిధములగు పాయసములు, చక్కెర రాసులు సిద్ధముగా నున్నవి. స్నానము చేయువారి కొరకు నది తీరములయందు వేర్వేరు పాత్రలలో ఉసిరిక పొడులు, ఇతర సుగంధిత చూర్ణములు, కషాయములు మొదలగునవి సిద్ధమైయుండెను.
వాటితోపాటు దంతధావనమునకు ఉపయోగపడు తెల్లని కూర్చలు, పండ్ల పొడులు సమకూర్చబడినవి. వేర్వేరు పాత్రలలో చందన పంకములు సిద్ధముగానున్నవి. ఇంతేగాక పెక్కు స్వచ్ఛమైన అద్దములు, గుట్టలు గుట్టలుగా వస్త్రములు, వేలకొలది పాదరక్షలు అచట సిద్ధముగానుండెను. కాటుకబరిణెలు, దువ్వెనలు, కూర్చలు, శస్త్రములు, ధనుస్సులు, మర్మస్థానములను రక్షించు కవచములు, కౌపీనములు, ఇంకను చిత్రవిచిత్రములైన పరుపులు, ఆసనములు అచట సిద్ధపరచబడియున్నవి. అచటివారందరును చక్కని నీటిమడుగులను జూచిరి. అవి కంచరగాడిదలు, ఒంటెలు, ఏనుగులు, గుర్రములు మొదలగు జంతువులు మేతమేసిన పిమ్మట నీరు త్రాగుటకు వీలుగా ఉన్నవి. పశువులు దిగి స్నానము చేయుటకు అనువుగా ఉన్నవి. కలువలతో కమలములతో నిండియున్న ఆకొలనుల సొగసులు మిగుల అద్భుతముగానున్నవి. ఆ మడుగులలోని జలములు ఆకాశము వలె నిర్మలములై ఈదులాడుటకు అనుకూలముగా ఉన్నవి. ఆ జలాశయముల చుట్టూను యవస గడ్డితో గుడిన పచ్చిక బయళ్లు నీలవైడూర్యమణుల శోభలతో విలసిల్లుచున్నవి. ఆయా జంతువులు మేయుటకును విశ్రాంతి తీసుకొనుటకును అనువుగా అవి మిక్కిలి మోదువుగా ఉన్నవి. భరతునకును ఆయనపరివారములకును భరద్వాజమహర్షి జరిపిన అతిథి సత్కారములు నిరుపమానములే అత్యద్భుతముగా ఉండెను. వాటిని స్వానుభవముతో చూచి ఆనందించినవారు ఇది నిజమా లేక కలయా అని అనుకొనుచు ఆశ్చర్యమున మునిగిపోయిరి. అతిథులందరునూ నందనవనమునందు దేవతలవలె మనోహరమైన భరద్వాజాశ్రమమునందు క్రీడావిహారములతో ఆనందించుచు ఆ రాత్రి గడపిరి. నదులు, గంధర్వజాతివారు, అప్సరసలు మున్నగువారందరునూ భరద్వాజ మహర్షి అనుమతిని పొంది తమ తమ ప్రదేశములకు వెళ్ళిపోయిరి. తెల్లవారినప్పటికిని మదిరాపానము చేసిన వారి మత్తు వీడలేదు. వారు తమ శరీరములకు అలదుకొనిన దివ్యములైన అగరుచందన లేపనములును అట్లేయున్నవి. వారు ధరించిన వివిధ దివ్య పుష్ప మాలికలన్నీను వారు అటునిటు పొర్లుటచే నలిగి వేర్వేరుగా చెల్లాచెదరై పడియున్నవి. వాల్మీక మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 91వ సర్గము సమాప్తము.